మామూలుగా అందరిలో ఉన్న ఒక అపోహ ఏంటంటే snoring అంటే గురక అనేది చాలా డీప్ స్లీప్కి చిహ్నం అనుకుంటాం అనమాట. యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏంటంటే snoring అనేది బ్రీదింగ్లో అబ్స్ట్రక్షన్ వల్ల నిద్రలో జరుగుతుంది. అయితే ఇది ఎందుకు ఫామ్ అవుతుంది అనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మామూలుగా మనకి గాలి తీసుకెళ్లే ద్వారము ఇట్లా ఉంటుంది అనమాట. దీన్ని అప్పర్ ఎయిర్వే అంటాం. సో ముక్కు, నాలిక, గొంతు, ఇక్కడి నుంచే మన బాడీకి కావాల్సిన ఆక్సిజన్ అంతా చక్కగా లంగ్స్కి వెళ్ళాలి, లంగ్స్ నుంచి అన్ని ఆర్గన్స్కి వెళ్ళాలి. అయితే ఈ పైప్ అనేది చాలా సాఫ్ట్ పైప్, ఇందులో బోన్స్ కానీ కార్టిలేజ్ కానీ ఉండవు. సో చుట్టూ సరౌండింగ్ స్ట్రక్చర్స్ ప్రెషర్ అంతా కూడా ఈ గాలి తీసుకెళ్లే ద్వారం మీద పడుతూ ఉంటుంది. రాత్రిపూట ఏ కండరాలు అయితే ఈ గాలి తీసుకెళ్లే ద్వారాన్ని ఓపెన్ పెడతాయో అవి కొంచెం ల్యాక్స్గా ఉంటాయి నార్మల్గా అందరికీ కూడా. అయితే మన ఇండియన్స్కి ఏంటంటే ఇక్కడ ఫార్మేషన్ అనేది కొంచెం క్రౌడెడ్గా ఉంటుంది. ఇంకా వెయిట్ పుట్ ఆన్ చేసాం అనుకోండి, సో ఇక్కడంతా కండరాల్లో అంతా ఫ్యాట్ కూర్చుంటుంది. అప్పుడు ఈ గాలి తీసుకెళ్లే ద్వారం అనేది ఇలా నేరో అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్దగా ఉండాల్సిన ద్వారం ఇట్లా సన్నగా అయిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఈ సన్నటి ద్వారం గుండా రాత్రిపూట గాలి వెళ్తుందో ఆ వైబ్రేషన్నే మనం గురక అంటాం. సో ఈ గురక అనేది 100లో 30-40 మంది చేయొచ్చు, కానీ కొంతమందికి ఎప్పుడైతే ఇది తీవ్రం అవుతుందో దానినే sleep apnea అంటాం. సో గురక అంటే అబ్స్ట్రక్టెడ్ బ్రీదింగ్ అని అర్థం. అంటే నిద్రలో బ్రీదింగ్కి అడ్డు తగులుతుంది, అవరోహం అవుతుంది, అంతేగాని అది డీప్ స్లీప్కి సంకేతం కాదు. సో ఫస్ట్ ఏంటంటే ఈ snoring సివియర్ ఫామ్ని అబ్స్ట్రక్టివ్ sleep apnea అంటాం అనమాట. ఇది మైల్డ్గా ఉండొచ్చు, మోడరేట్గా ఉండొచ్చు, సివియర్గా ఉండొచ్చు, వెరీ సివియర్గా కూడా ఉండొచ్చు. సో ఇది ఒక స్పెక్ట్రమ్. ఈ స్పెక్ట్రమ్ని మనం ఎలాగా డయాగ్నోస్ చేస్తామంటే దీనికి స్లీప్ స్టడీ అనే టెస్ట్ చేస్తాం. ఈ గోల్డ్ స్టాండర్డ్ అనేది హాస్పిటల్లో స్లీప్ ల్యాబ్లో చేసే స్లీప్ స్టడీ. దీనికి ఏం చేస్తామంటే మనం రకరకాల సెన్సర్స్, స్లీప్ మానిటర్ చేయడానికి ఇక్కడ సెన్సర్స్ ఉంటాయి, అట్లాగే ఐస్ దగ్గర సెన్సర్స్ ఉంటాయి, ఎయిర్ ఫ్లో మెజర్ చేస్తాము, చెస్ట్ అబ్డామినల్ మూమెంట్స్ మెజర్ చేయడానికి సెన్సర్స్ ఉంటాయి, పల్స్ ఆక్సిమీటర్ ఉంటుంది, ఈసీజీ ఉంటుంది. ఇవన్నీ అయితే ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇవన్నీ కూడా పెయిన్లెస్, నథింగ్ ఇన్వేజివ్, అంటే లోపల ఏం పెట్టాం, అన్నీ అతికిచ్చేవి, నొప్పి కలిగించేవి ఏమీ లేవు. ఇవన్నీ రాత్రిపూట పేషెంట్ నిద్రలో ఉన్నప్పుడు మనం ఇవన్నీ స్లీప్ ల్యాబ్లో పెట్టి అసలు పేషెంట్ యొక్క నిద్ర ఎట్లా ఉంది, బ్రీదింగ్ ఎట్లా ఉంది, ఎయిర్ ఫ్లో ఎట్లా ఉంది, ఆక్సిజన్ లెవెల్ ఎట్లా ఉంది, హార్ట్ రేట్ రిథమ్ ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా మనం స్టడీ చేస్తాం అన్నమాట. దీన్నే స్లీప్ స్టడీ అంటాం. అయితే కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి, డయాగ్నోసిస్ క్లియర్గా లేని వాళ్ళకి మనం హాస్పిటల్లోనే స్లీప్ స్టడీ అనేది చేయాలి. అలా కాకుండా కాంప్లికేషన్స్ లేవు, వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం కానీ, స్ట్రోక్ కానీ, సిఓపిడి కానీ ఇలాంటివి ఏం లేవు అంటే కనుక వాళ్ళకి ఇంట్లో కూడా స్లీప్ స్టడీ అనేది చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను పనిచేసే అరీట్ హాస్పిటల్లో మేము ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఒక చిన్న రింగ్ అనేది కూడా మనం ఇంట్రడ్యూస్ చేసాం అనమాట. ఈ రింగ్ ద్వారా అంటే వైర్స్ అయ్యి లేకుండా, కొంతమంది ఇష్టపడరు రకరకాల వైర్స్ అవన్నీ పెట్టి పడుకోవాలంటే, సో ఒక చిన్న రింగ్ పెట్టుకొని లేదా బ్యాండ్ లాంటిది పెట్టుకొని కూడా మనం స్లీప్ స్టడీ అనేది చేసుకునే అవకాశాలు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇండికేషన్ బట్టి ఏ టైప్ ఆఫ్ స్లీప్ స్టడీ చేయాలి, హాస్పిటల్లో చేయాలా, ఇంట్లో చేయాలా, వైర్స్ లేకుండా చేయొచ్చా, ఇట్లా చేసుకొని ఈ పేషెంట్కి అసలు sleep apnea అనేది ఉందా లేదా, ఉంటే మైల్డ్గా ఉందా, మోడరేట్గా ఉందా, సివియర్గా ఉందా, ఇట్లా డయాగ్నోస్ చేసి దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. ఈ snoring నేను చెప్పినట్టుగా ఆ స్పెక్ట్రమ్ ఎక్కువైంది అనుకోండి, తీవ్రమైంది అనుకోండి, దాన్ని అబ్స్ట్రక్టివ్ sleep apnea అంటాం. అబ్స్ట్రక్టివ్ sleep apnea అని ఎందుకంటాం? యాప్నియా అంటే బ్రీదింగ్ ఆగిపోవడం కనీసం 10 సెకండ్స్ పాటు నిద్రలో అవుతుంది కాబట్టి sleep apnea అంటాం. అబ్స్ట్రక్షన్ వల్ల అవుతుంది కాబట్టి అబ్స్ట్రక్టివ్ sleep apnea అంటాం అనమాట. దీనివల్ల రకరకాల కాంప్లికేషన్స్ వస్తాయి. మన నైట్ డే ముందు డిస్కస్ చేద్దాం. నైట్ టైం ఏమవుతుంది అంటే స్లీప్ డిస్టర్బ్ అవ్వచ్చు, నిద్ర పట్టకుండా కొంతమంది ఉమెన్లో అయితే పర్టికులర్గా ఆడవాళ్ళలో నిద్ర పట్టట్లేదు అని చెప్తారు. మనం డీటెయిల్ హిస్టరీలోకి వెళ్తే అది sleep apnea ప్రాబ్లం ఉంటుంది యాక్చువల్గా. కొంతమంది మాటి మాటికి బాత్రూమ్ యూరిన్కి వెళ్ళడానికి లెగవాల్సి వస్తుంది, గొంతు ఎండిపోయినట్టు ఉంటుంది. పక్కన బెడ్ పార్ట్నర్ అంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ చూస్తే కనుక కొన్ని సెకండ్ పాటు మధ్య మధ్యలో బ్రీదింగ్ ఆగిపోవడం, చోకింగ్ లాగా ఈ నిద్రలోంచి లెగవడం, ఇలా రకరకాల లక్షణాలు రాత్రిపూట అవుతూ ఉంటాయి అన్నమాట. పగలు వచ్చేటప్పటికి 7 గంటలు 8 గంటలు పడుకున్నా ఒక 30% మందికి నిద్ర తీరినట్టు అనిపించదు. వాళ్ళకి ఖాళీగా కూర్చున్నప్పుడు, వెహికల్లో వెళ్తున్నప్పుడు, ఆఫీస్లో మీటింగ్లో ఉన్నప్పుడు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, తెలియకుండా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, అట్లా నిద్ర రాకుండా టీలు కాఫీలు ఎక్కువ తాగుతూ ఉంటారు అలర్ట్గా ఉండడానికి. బ్రెయిన్ ఫాగ్ లాగా ఉంటుంది, వర్క్లో కాన్సన్ట్రేట్ చేయలేరు, ఇది వరకు ఉన్నంత షార్ప్గా ఉండరు, వర్క్లో మిస్టేక్స్ అవుతూ ఉండడము, అదే వర్క్ కంప్లీట్ చేయడానికి ఎక్కువ టైం పట్టడము, ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి. అలాగా ఎందుకు అవన్నీ రాత్రి డీప్ స్లీప్ ఈ sleep apnea వల్ల డిస్టర్బ్ అవడం వల్ల. అలాగే డీప్ స్లీప్ డిస్టర్బ్ అయిన వాళ్ళని మనం డ్రైవింగ్ వెనకాల ఒక పెద్ద ట్రక్ వెనకాల లేకపోతే ట్రైన్ ఇంకో పెట్టామనుకోండి, ఏమవుతుంది, యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. వర్క్ ప్లేస్లో యాక్సిడెంట్స్, ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయ్యి ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇవన్నీ డైలీ రొటీన్, అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది తగ్గిపోతుంది. అంతేకాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ snoring, sleep apnea disorder ఉంటే కనుక మోడరేట్ టు సివియర్ ఉన్నప్పుడు వీళ్ళకి Health ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏ రకంగా? కొలెస్ట్రాల్ ప్రాబ్లం కానీ, బీపీ ఒక మందుతో కంట్రోల్ అవ్వకపోవడం, హైపర్ టెన్షను, ప్రీ డయాబెటీస్ అది డయాబెటీస్ కిందకి మారడము, హార్ట్ రిస్క్, స్ట్రోక్స్, ఇట్లా ఎన్నో రకాల డిప్రెషన్లు, వెయిట్ ఇంకా పెరిగిపోవడము, లైఫ్ స్పాన్ తగ్గిపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. Very very severe sleep apnea ఉన్నప్పుడు రాత్రి కూడా సరిగ్గా ఆక్సిజన్ అందక సడన్ గా గుండె ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దీన్ని సడన్ కార్డియాక్ డెత్ అంటాం. సో ఒక గురక ప్రాబ్లం వల్ల అది తీవ్రంగా ఉంటే మన బాడీలో అన్ని అవయవాలు కూడా దెబ్బతింటాయి. సో మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా snoring, loud snoring, sleep apnea. Sleep యాప్నియాలో mild, moderate, severe. So ఒకసారి ఎప్పుడైతే మనం sleep apnea అంటామో అప్పుడే అది Health డిజార్డర్ అవుతుంది. Moderate to severe and very severe ఉన్న వాళ్ళకి American Association of Sleep Medicine ప్రకారము, ఇంటర్నేషనల్ వరల్డ్ స్లీప్ సొసైటీ ప్రకారం కూడా వీళ్ళకి రకరకాల Health ప్రాబ్లమ్స్ వచ్చి కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి sleep apnea అనేది it is a potentially serious disorder. దీనికి ట్రీట్మెంట్ చాలా అవసరం. sleep apnea అని స్లీప్ స్టడీ చేసి డయాగ్నోసిస్ చేసిన తర్వాత రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి దీనికి, అది కూడా సివియరిటీ బట్టి. సో ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎప్పుడైతే మనం వెయిట్ పెరుగుతామో 10% వెయిట్ గెయిన్ అయిందనుకోండి, sleep apnea risk 6 times పెరుగుతుంది. సో వెయిట్ లాస్ అనేది చాలా important part of the treatment. మనకి అమెరికన్స్, యూరోపియన్స్ కన్నా కూడా మన ఇండియన్స్, ఇప్పుడు ఒక అమెరికన్స్ ఒక 90 kgs ఉన్నారు, మనం ఒక 90 kgs ఉన్నాం. ఇండియన్స్కి అదే సేమ్ వెయిట్కి sleep apnea రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన ఫార్మేషన్ ఇక్కడ బోన్స్, సాఫ్ట్ టిష్యూస్ ఫార్మేషన్ క్రౌడెడ్గా ఉంటుంది. మన గుండె రక్తనాళాలు ఎలా సన్నగా ఉంటాయో అలాగే మన ఫేషియల్ స్ట్రక్చర్స్ కూడా ఈ యూరోపియన్స్తో అమెరికన్స్తో కంపేర్ చేస్తే క్రౌడెడ్గా ఉంటుంది. సో అదే వెయిట్కి మనకి sleep apnea రిస్క్ ఎక్కువ ఉంటుంది. అందుకని వెయిట్ లాస్ అనేది చాలా ఇంపార్టెంట్. రకరకాల ఏ రకంగా చేయాలనుకుంటారు అనేది మీరు మీ సివియరిటీ లెవెల్ని బట్టి మీరు డిసైడ్ చేసుకుని డాక్టర్ సంప్రదింపులు చేసుకోవాలి. తర్వాత పొజిషనల్ థెరపీ అంటాం అనమాట. అంటే కొంతమందికి సైడ్ పొజిషన్లో పడుకున్నప్పుడు గురక రాదు, వెల్లకిలా పడుకున్నప్పుడే వస్తుంది. దాన్ని పొజిషనల్ sleep apnea అంటారు. వీళ్ళకి పొజిషనల్ థెరపీ బాగా హెల్ప్ అవుతుంది అనమాట. కొన్ని రకాల దిళ్ళు ఉంటాయి వెల్లకిలా పడుకోకుండా. అలాగే ఈ మధ్య యుఎస్లో అది కొన్ని రకాల వైబ్రేటరీ డివైసెస్ ఉంటాయి, ఇట్లా చేతికి కానీ మెడకి కానీ రిస్ట్ బ్యాండ్ లాగా వేసుకుంటే ఎల్లకిలా పడుకోగానే వైబ్రేషన్ ఇస్తుంది. సో స్లోగా వాళ్ళ సైడ్కి పడుకోవడంలో ప్రోగ్రామ్ అవుతూ ఉంటారు. సో పొజిషనల్ థెరపీ కూడా చాలా ఇంపార్టెంట్ కొన్ని స్పెసిఫిక్ స్లీప్ యాప్నియాలకి. Then moderate to severe sleep apnea ఉన్నప్పుడు సిప్యాప్ మెషిన్, అంటే ఇప్పుడు మనకి టైర్ పంక్చర్ అయిపోయింది అనుకోండి, ఏమవుతుంది, గాలి కొడతాం. అట్లాగే మనకి ఇక్కడ ఎయిర్వే అనేది కొలాప్స్ అయిపోతుంది కాబట్టి రాత్రిపూట చిన్న మెషిన్ కంఫర్టబుల్ మాస్క్ ద్వారా పెట్టుకుంటే అది ప్రెషర్తో గాలి ఇచ్చి ఈ గాలి తీసుకెళ్లే ద్వారాన్ని ఓపెన్ ఉంచుతుంది. సిప్యాప్ చాలా ఉపయోగపడుతుంది సివియర్ sleep apnea ఉన్న వాళ్ళకి. ఓన్లీ మైల్డ్ sleep apnea ఉంది అనుకోండి, కొన్ని రకాల డెంటల్ అప్లయన్సెస్ ఉంటే వాటితో ఈ జాని ముందుకు జరపచ్చు మనం. అప్పుడు వెనకాల స్పేస్ క్రియేట్ అయ్యి snoring, sleep apnea అనేది తగ్గుతాయి. అంతేకాకుండా కొన్ని రకాల ఎక్సర్సైజెస్ ఉంటాయి మన టంగ్ అండ్ థ్రోట్ మజిల్స్కి, ఇవి టోన్అప్ చేసుకుంటే కూడా ఓన్లీ snoring ఉన్న వాళ్ళు, మైల్డ్ sleep apnea ఉన్న వాళ్ళకి మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. అలాగే ఇప్పుడు వెయిట్ లాస్ కొన్ని ఇంజెక్షన్లు, డ్రగ్స్ కూడా వచ్చినాయి, దానివల్ల కూడా sleep apnea సివియరిటీ తగ్గుతుంది.
Snoring as I said మనకి వెయిట్ వల్ల డెఫినెట్గా one of the highest risk factors అనమాట. అందుకని బరువు పెరగకుండా చూసుకోవాలి, బరువు మెల్లగా తగ్గేట్టు చూసుకోవాలి. హెల్దీ డైట్, ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే కొన్ని రకాల ఎలర్జీస్ ఉంటాయి, మన నోస్ ఎలర్జీ కానీ ఆస్తమా కానీ ఇట్లా ఉన్నప్పుడు కూడా snoring ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో యాంటీ ఎలర్జిక్స్ మెడిసిన్స్ వాడుకుంటే ఎలర్జీని కంట్రోల్లో పెట్టుకోవాలి. నాస్ట్రిల్స్ అనేవి ఎప్పుడు క్లియర్గా ఉండాలన్నమాట. నాస్ట్రిల్స్ బ్లాక్ ఉన్నా కూడా ఈ snoring వచ్చే అవకాశం ఉంటుంది, కొంత కాంట్రిబ్యూషన్, అంతా కాకపోయినా. సో సెప్టమ్ డీవియేషన్ అని కానీ, లోపల కండ పెరిగినట్టు ఉండడం కానీ, సైనసైటిస్ ఉన్నా కానీ ఇవన్నీ కూడా snoring కాంట్రిబ్యూట్ చేస్తాయి అన్నమాట. అలాగే ఈ పొజిషనల్ sleep apnea ఉన్న వాళ్ళు వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది, సైడ్కి పడుకుంటే snoring రావట్లేదని పక్కన ఉన్న వాళ్ళే చెప్తూ ఉంటారు. సో వీళ్ళు సైడ్ స్లీపింగ్ అనేది ఎంకరేజ్ చేసుకోవాలి. అట్లా ఉన్నప్పుడు వెల్లకిలా పడుకోవడం అనేది వీలైనంత వరకు అవాయిడ్ చేయాలన్నమాట. అలాగే కొన్ని రకాల పదార్థాలు మనం వాడినప్పుడు ఈ snoring అనేది అగ్రవేట్ అవుతుంది. Like alcohol. Alcohol వల్ల ఈ టంగ్ది, ఈ మజిల్స్ది టోన్ చాలా తగ్గిపోయి టంగ్ అనేది వెనక్కి పడిపోతుంది. అప్పుడు ఎయిర్వే అబ్స్ట్రక్ట్ అయిపోతుంది అనమాట. సో పడుకునే ముందు ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి చేసుకుంటే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇంపార్టెంట్ లక్షణం ఈ అబ్స్ట్రక్టివ్ sleep apnea వల్ల ఏమవుతుంది అంటే డే టైమ్ స్లీపీనెస్. అంటే వాళ్ళు 7 గంటలు 8 గంటలు పడుకున్నా కూడా నిద్రమత్తు తీరినట్టు అనిపించదు, వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయాలనిపించదు, పని మీద ఉత్సాహంగా ఉండదు, ఖాళీగా కూర్చుంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో దాన్నే మైక్రో స్లీప్ అంటాం. ఎందుకంటే day time night time deep sleep అనేది తగినంత లేకపోతే ఈ sleep apnea వల్ల డిస్టర్బ్ అవుతుంటే కనుక డే టైము మైక్రో స్లీప్ అని వచ్చి అది మన ప్రొడక్టివిటీని చాలా దెబ్బతీస్తుంది. ఒక్కొక్కసారి డ్రైవింగ్ చేసేటప్పుడు ఈ మైక్రో స్లీప్ అంటే యాక్చువల్గా కళ్ళు మూతలు కూడా పడవు, అలా బ్లాంక్ అయిపోయి స్టేరింగ్ లుక్ ఇస్తాం అనమాట. అప్పుడు మన జడ్జ్మెంట్ అనేది చాలా దెబ్బతింటుంది, అప్పుడు యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో ఈ డే టైమ్ స్లీపీనెస్ పర్టికులర్గా snoring తో పాటు డే టైమ్ స్లీపీనెస్ ఉన్న వాళ్ళకి హార్ట్ రిస్క్, బీపీ రిస్క్ ఇట్లాంటివి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. So it's a dangerous combination. దానికి ఆల్కహాల్ కూడా యాడ్ చేసామనుకోండి ఇంకా డేంజర్, ఇంకా అప్పుడు sleep apnea వర్సన్ అయిపోయి ఇంకా డే టైమ్ స్లీపీనెస్ ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి.